అయిపోయిందా మమ్మీ చేయడం?
ఏంటిదిరా?
Chicken fry.
కాలే నాన్న ఇంకా.
ఇంకేముంది?
చట్నీ అంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇక అల్లం వెల్లిపాయ అప్పటికప్పుడే నూరింది చేసిన, ఇప్పుడే దంచిన. మసాలా, పోపు దినుసులు అన్ని పోపుకేసి తర్వాత ఇవన్నీ వేయాలి. ఇక నిమ్మకాయలు రెడీగా పెట్టుకున్నా. నిమ్మకాయలు జ్యూస్ పిండి అందులో వేసేయాలి. కట్టెల పొయ్యి మీద చేస్తే కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది అని చెప్పేసి ఇగో ఇదైతే ఇప్పటిదాకా ఇక గలగల అయ్యేటట్టు ఫ్రై చేసిన. సౌండ్ వస్తుందా? కట్టెల పొయ్యి మీద, మనం పొయ్యి మీద చేసిన, స్టవ్ మీద చేస్తే అంత రాదు. ఇట్లయితే మంచిగా నీట్గా టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇది ఎందుకు పెట్టినా అంటే పెంచు, డైరెక్ట్ దీనికి చెక్క తలిగి మాడకుండా ఉండడం కోసం ఇది పెట్టిన. ఇది పెడితే దీని వేడనే దీనికి తగులుతుంది కదరా, సూపర్గా వస్తుంది. అట్లా నీట్గా ఉంటుంది. దాంట్లోనే ఆయిల్లో ఫ్రై చేసిన కదా అది చికెను, దాంట్లోనే ఇవి జీలకర్ర, ఆవాలు, ఇంకా నచ్చితే మెంతులు వేసుకోవచ్చు, కానీ నేను వేస్తలేను మెంతులు. కొంచెమే, ఒక పావు కేజీ అట్లా. నువ్వు వచ్చినావు కదా తింటావు అని చెప్పి చేయడం.
సో ఇదండి. ఒకవేళ మీ మమ్మీ కూడా ఇట్లా మీరు హాస్టల్ నుంచి వస్తే ఇట్లా స్పెషల్ చేసి పెట్టడం, మీ మీద ప్రేమతోటి, మీ మీద మమకారంతో ఇట్లా చేసి పెట్టడం మీకు కూడా చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే చికెన్ పికిల్ చేస్తుంది, పెట్టాక మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తామండి. Bye, good night.